నమః పార్వతీపతయే హర హర మహాదేవ. శ్రీ మహాగణాధిపతయే నమః. ఇప్పుడు నేనున్నది కాశ్మీర్ మహాక్షేత్రంలో, కాశ్మీర్ రాష్ట్రంలో, ఇక్కడ దక్షిణ కాశ్మీరంలో షోపియాన్ అనే పట్టణంలో ఉన్నాను.
नमस्कार सर।
ఇక్కడ ఈ షోపియాన్ అనే పట్టణంలో ఒక అద్భుతమైనటువంటి శివక్షేత్రం ఇది.
जी कह रहा हूँ आप
వీరి ఈశ్వరుడి పేరు కపాలమోచన్, కపాలమోచనేశ్వరుడు అనే పేరుతో ఈశ్వరుడు ఇక్కడ ఉన్నాడు, వెలిశాడు ఈయన. అంటే ఒకానొక సమయంలో బ్రహ్మకి పంచముఖాలు ఉన్నప్పుడు ఆయన యొక్క ఒక ముఖాన్ని ఆయన తీసేస్తాడు శివుడు. అప్పుడు శివునికి బ్రహ్మహత్య మహాపాతకం చుట్టుకుంటుంది. ఆ శివునికి వచ్చినటువంటి బ్రహ్మహత్య మహాపాతకాన్ని పోగొట్టుకోవడం కోసం ఆయన హిమాలయ పర్వతాల్లో ఈ కాశ్మీర్ నగరానికి వచ్చి, షోపియాన్ పట్టణానికి వచ్చి ఇక్కడే కూర్చుని తపస్సు చేసినట్టుగా మనకి చరిత్ర చెబుతోంది ఇక్కడ. అందువల్లనే ఆయన కుష్ఠవ్యాధితో ఉన్నాడు కాబట్టి ఈ శివలింగం చుట్టూ కూడా మనకి పొర్లు పొట్లు పొట్లుగా ఊడిపోతున్నట్టుగా శివలింగం అంతా అలాగే ఉంటుంది, ఆ యొక్క ఇదితోటే ఉంటుంది. ఆయన స్వయంభూ శివలింగం ఇక్కడ. అలాంటి పరమాత్మ ఇక్కడ తపస్సు చేసి తన కుష్ఠవ్యాధిని పోగొట్టుకుని బ్రహ్మహత్యా పాతకాన్ని పోగొట్టుకున్నాడని ఇక్కడ చెబుతూ ఉంటారు. అంతేకాకుండా ఇక్కడ దగ్గరలో ఉన్నటువంటి ఈ కొలను ఆయన నందీశ్వరుడితో సమేతంగా చక్కగా ఇక్కడికి వచ్చి ఈ కాశ్మీర్ నగరంలో నంది యొక్క పాదం పెట్టి ఆయన ఇక్కడ దిగినట్టుగా ఇక్కడ కొలంలో నంది పాదాలు కూడా, ఆ నంది పాదం తాలూకు ఆ డెక్కలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఆ నంది పాదం కూడా ఇక్కడ పడిందండి, ఆ రాయిలో కనపడుతుంది కదా. ఈ కొలను పరమ పవిత్రంగా చూస్తూ ఉంటారు. ఈ దక్షిణ కాశ్మీరంలో ఉంది. ఇదంతా పూలవనాలతో, చినారి వృక్షాలతో, అలరాలతో ఉంది. చాలా గొప్ప క్షేత్రం ఇది. ఇక్కడ ఉన్నటువంటి ఈ ఇంకొక విశేషం ఏమిటంటే ఇక్కడ శివాలయానికి పైన ఈశానముఖంగా దేవుడు చూస్తున్నాడు. ఈశానముఖం కైలాసాన్ని చూస్తూ ఊర్ధ్వముఖంగా ఉన్నాడు అని చెప్పి దీంట్లో చెబుతూ ఉంటారు. ఈ ఆలయాన్ని ఈశ్వరుడు వెలిసి వెలిసిన తర్వాత ఎన్నిసార్లు నిర్మాణం చేస్తున్నా ఇది కూలిపోతూ వస్తోందిట. అందువలన ఏం చేయాలో తెలియక వాళ్ళు పైన ఈశాన్య ముఖాన్ని ఈశాన్య ముఖాన్ని కనుక వదిలేసినట్లయితే అప్పుడు శివుడికి ఈ ఆలయం నిలబడింది అని చెబుతూ ఉంటారు. అందువలన పైకి ఓపెన్ గా ఉంటుంది ఇక్కడ. అందువలన ఈ ఊర్ధ్వముఖంతో ఉన్నటువంటి ఈశాన ముఖం అలాంటి పరమాత్మ యొక్క సన్నిధి. అంతేకాకుండా ఇక్కడ ఈ పవిత్రమైన క్షేత్రంలో చండీ యాగం చేయడం కోసం సుమారుగా మూడు వందల మంది భక్తులు వేద పండితులతో సహా వచ్చి ఇక్కడ చండీ యాగాన్ని కూడా నిర్వహిస్తున్నాం. ఇదంతా కూడా అద్భుతమైనటువంటి చినారి వృక్షాలతో ఉంది. దక్షిణ కాశ్మీరం కపాలమోచన ఆలయం ఇది. ఈ ఆలయంతో పాటుగా ఇక్కడ ఈరోజు ఒక పరమ పవిత్రమైనటువంటి కొలను కూడా ఉంది, బ్రహ్మ కొలను ఇది. సమస్త బ్రహ్మాది దేవతలందరూ కూడా ఇక్కడికి వచ్చి ఇక్కడ స్నానం ఆచరించి శివుణ్ణి పూజించినట్టుగా కలు చెబుతూ ఉంటారు. ఇక్కడ ఆధారాలను పెట్టి చూస్తున్నట్లయితే ఇక్కడ ఇవన్నీ కూడా స్వయంభూగా వెలిసిన అనేక విగ్రహాలు ఉన్నాయి ఇక్కడ. దీంట్లో దివ్యమైన అనుభూతి. అలాగే తీత్వాల్లో శారదామ్మ వారికి కూడా మాకు అద్భుతమైనటువంటి దర్శనాన్ని చేయించారు ఇక్కడ కమాండర్స్ అందరూ కూడా. సుమారుగా ఇరవై బస్సుల్లో మూడు వందల పై చిలుకు భక్తులంతా కలిసి ఈ కార్యక్రమాన్ని చేసుకున్నాం. ఇక్కడ చండీ యాగం జరగబోతోంది. లోపల అమ్మవారికి శతచండీ యాగం చేస్తున్నాం. అక్కడ మహాన్యాసపూర్వకంగా ఏకాదశి వార రుద్రాభిషేకం జరిగింది. అంతేకాకుండా ఇక్కడ ఈ యొక్క శతచండీ యాగానికి సంకల్పం జరుగుతూ హోమం ప్రారంభించబడి అక్కడ గణపతి హోమం, రుద్రహోమం, ఓ పక్కన అమ్మవారి యొక్క ఆరాధన, ఇవన్నీ కూడా జరుగుతున్నాయి. ఇక్కడ రుద్రహోమం ప్రారంభించబడుతోంది. ఇక్కడ పూర్ణాహుతి కూడా ఈ చండీ హోమం అయిపోయిన తర్వాత పూర్ణాహుతి కూడా జరగబోతోంది. ఇంత పరమ పవిత్రమైనటువంటి ఈ కాశ్మీర్ క్షేత్రంలో చేయడం మరి ప్రాణాలకి తెగించి ఒక భారతీయ పౌరులుగా మన కర్తవ్యంగా మనకు వచ్చిన మంత్ర ఆ యొక్క మంత్రాన్ని మంత్రాన్ని స్వామికి అర్పణం చేయడం కోసం ఈ జన్మ ధన్యమైనదిగా మేము భావిస్తున్నాం. ఇదంతా జన్మాంతర సుకృతం, ఈశ్వరానుగ్రహం. అందువల్ల మా మామిడి మామిడి గిరిధర్ గారు వారి ప్రోత్సాహంతో ఇదంతా జరుగుతోంది. ఆయన గత పన్నెండు సంవత్సరాల నుంచి కాశ్మీర్ నగరానికి వచ్చి కాశ్మీర్ నగరానికి వచ్చి ప్రతి ఊరు అణువణువు కూడా అన్ని చోట్లకి వెళ్ళి చేస్తూ చూస్తూ ఇక్కడ ఈ స్థలాల్ని ఆయనే ఆ గుర్తించడం జరిగి ఇంత దివ్యమైనటువంటి క్షేత్రాల్లో చేస్తే మనం చేసిన ఆ యొక్క యజ్ఞ ఫలితం ఈ అనంత అఖండ భారతావనికి వెడుతుంది, లోకాన్ని ఉద్ధరింపబడుతుందని ఆయన చెప్పి ఆయన మమ్మల్ని అందరినీ ప్రోత్సహించి దగ్గరుండి మరి అందరూ ఆఫీసర్లతో మాట్లాడి, ఇక్కడ కలెక్టర్లతో మాట్లాడి ప్రత్యేకమైనటువంటి ఒక సెక్యూరిటీ ఏదో ప్రధానమంత్రి లెవెల్లో ఎలా ఇస్తారో అలా ప్రతి అనుక్షణము కూడా సెక్యూరిటీని ఇప్పించి అంత చేశారు. ఇదంతా ఇలాంటి స్థానాలకు ఎవరు రారు, ఎవరికి తెలియదు. ఎంతో మంది కాశ్మీర్ లో వచ్చి పెడుతూ ఉంటారు కానీ ఇలాంటి దివ్యమైన క్షేత్రాలకు ఎవరు రాలేరు. అలాంటి ఆ ఘనత శ్రీ గిరిధర్ గారికి దక్కింది. అలాగే ఋత్వికులందరూ కూడా ఆ పారాయణలు, సామవేద పారాయణ తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి వచ్చి ఆయన సామవేద పారాయణ చేస్తున్నారు. ఇక్కడ ఉన్న స్థానికులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. కేవలం ఈ మొత్తం షా షోపియాన్ పట్టణంలో కేవలం ఒకే ఒక్క కుటుంబం హిందూ కుటుంబం ఉన్నది, మొత్తం అంతా కూడా ముస్లిం కుటుంబాలే. అలాంటిది ఆయన అంత ధైర్యంగా మరి ఇక్కడ ఉంటూ ఈ దేవుణ్ణి రక్షించుకుంటూ దేవుడికి నిత్య పూజలు చేస్తూ ఇలా ఉన్నారంటే ఆయనకు అనేక సార్లు బెదిరింపులు వచ్చాయి. ఆయన ప్రాణం పోయినా దేవుడి దగ్గరే వదిలేయాలనే భావంతో ఆయన ఆయన భార్య వారిద్దరూ కూడా ఎంతో సాహసం చేసి ఈ యొక్క ఆలయాన్ని రక్షిస్తూ కాపాడుతూ ఈ జాగానంతా కాపాడుకుంటూ ఈ యొక్క ఆర్మీ వాళ్ళ సహాయంతో ఇక్కడ ఆయన ఉన్నారు. ఇక్కడ ఆయన మనం మెచ్చుకోవాలి. ఆయన కూడా మనం చూపిద్దాం ఒక్క నిమిషం. వారు ఇక్కడే ఉన్నారు, వారి ఏర్పాట్లన్నీ చేశారు. వారి పేరు వారు ఆయన ఇక్కడ ఉన్నారు.
జీ.
ఓం నమః బ్రహ్మాణేభ్య ప్రధానేభ్యో నమః స్వాహ. ఓం నమః ఇచ్చద్భ్యో విధేభ్యో నమః స్వాహ. ఓం నమో సిద్ధ్యో విద్యుభ్యో నమః స్వాహ. ఓం నమః ఆసీనేభ్యో శయానేభ్యో నమః స్వాహ. ఓం నమః సముద్భ్యో జాగ్రభ్యో నమః స్వాహ. ఓం నమః కృష్ణభ్యో ధామభ్యో నమః స్వాహ. ఓం నమః సభాభ్యః సభాపతిభ్యో నమః స్వాహ. ఓం నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యో నమః స్వాహ. ఓం నమః వ్యాధినేభ్యో విద్యుందేభ్యో నమః స్వాహ. ఓం నమో గణాభ్యస్తమో హరిభ్యో నమః స్వాహ. ఓం నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యో నమః స్వాహ. ఓం నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యో నమః స్వాహ. ఓం నమో గణేభ్యో గణపతిభ్యో నమః స్వాహ. ఓం నమో విరూపేభ్యో విరూపేభ్యో నమః స్వాహ. ఓం నమో క్షుల్లకేభ్యో నమః స్వాహ. ఓం నమో రథిభ్యో రథేభ్యో నమః స్వాహ. ఓం నమో రథేభ్యో రథపతిభ్యో నమః స్వాహ. ఓం నమః సేనాభ్యః సేనాభ్యో నమః స్వాహ. ఓం నమః క్షత్రభ్యः సంగ్రహేతృభ్యశ్చ నమః స్వాహ. ఓం నమస్తక్షభ్యర్ధకారేభ్యశ్చ నమః స్వాహ. ఓం నమః కులాలేభ్యः కర్మారేభ్యశ్చ నమః స్వాహ. ఓం నమః పుంజిష్ఠేభ్యో నమః స్వాహ.